దేవ పరిస్థితి ఒక్కసారిగా మొత్తం మారిపోయింది. ఇప్పుడు నాగవల్లి కూడా దేవాకి రివర్స్ అయ్యే ఛాన్స్ అనమాట. నాగవల్లి వచ్చి అసలు ఏం చేస్తున్నావో తెలుస్తుందా నీకు, ఒక పనికి మాలినోళ్ళలాగా తయారయ్యావు, ఈ దరిద్రుడు నమ్ముకుంటే నేను ఇంకా మా అక్క పక్కన నేను నెరవేర్చుకోలేనేమో, కళ్ళ ముందే మా అక్కను చంపిన వాళ్ళని పెట్టుకొని నేను ఇంత హ్యాపీగా ఇంత సాదా సీదాగా ఉండాలంటే నా వల్ల కావడం లేదు అంటూ ఇక వీడిని నమ్ముకోకూడదు, నేనే రంగంలోకి దిగాలని అయితే అనుకుంటూ ఉంటుంది. ఈ దేవా ఏంటి, ఆగు నాగవల్లి, క్షణం క్షణం చస్తూ బతికేలాగా చెయ్యాలి నాగవల్లి అని అయితే చెప్తూ ఉంటే ఇంకా ఒళ్ళు మండిపోతూ ఉంటుంది అనమాట. అక్కడేమో కావేరి బాలరాజు వాళ్ళు హ్యాపీగా పెళ్లి చేసుకొని ఇంట్లో అడుగుపెట్టి కూతురుతో చాలా సంతోషంగా క్షణ క్షణ సంతోషంగా ఉంటే, ఇక్కడ వీడు మాత్రం వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఏం చేయకుండా పప్పు సుద్దలా కూర్చున్నాడని నాగవల్లి ఫీలింగ్ అనమాట. ఈ దెబ్బతో ఖచ్చితంగా నాగవల్లి కూడా రివర్స్ అయిపోతుంది. అయితే కావేరి వాళ్ళ ఇంటికి వచ్చారు కదా, ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు చిన్ని కానీ నానమ్మ కానీ అడుగుతారనమాట, పేర్లు చెప్పుకొని బై లోపలికి రావాలని. అక్కడ ఒక సన్ చిన్నపాటి వాళ్ళ మాటలైతే చాలా మంచిగా అనిపిస్తాయి. కావేరి బాలరాజు కూడా హ్యాపీగా ఉంటారనమాట. అయితే కావేరి చేపట్టుకొని, నువ్వు మరలా నా జీవితంలోకి వస్తావని నేను అనుకోలేదు, మరలా నువ్వే నా భార్యగా అడుగు పెడతావని నేను అనుకోలేకపోయాను, దేవుడు నిజంగా నాకు మంచిగా చేశాడు, నేను చాలా అదృష్టవంతుడిని అన్నట్టు అనుకుంటూ ఉంటే అలా హ్యాపీగా ఉన్నాడో లేదో దేవా ఫోన్ చేసి, ఏం కొత్త పెళ్లి కొడుకా, పాత పెళ్ళాన్ని కొత్త పెళ్ళాన్ని చేసుకొని సంతోషంగా ఉన్నావా అంటూ మాట్లాడతాడనమాట. కొంచెం ఎటకారంగా నవ్వుతాడు. ఇక బాలరాజుకి విపరీతమైన కోపం వస్తుంది. అసలు నేను నెంబర్ మార్చాను కదా, నా నెంబర్ నీకు ఎలా తెలిసింది ఏంటి అన్నట్టు అడుగుతాడనమాట. అయితే దేవా వార్నింగ్ ఇస్తాడు, చూస్తూ ఉండు, ఫ్యామిలీ మొత్తానికి పెద్ద ట్రీట్ ఇవ్వబోతున్నాను, నీ పెళ్ళి ట్రీట్ నేను ఇస్తాను అన్నట్టు మాట్లాడతాడనమాట. అయితే ఏం చేయాలి ఏంటి అని ఆలోచించి ఇక కావేరి వాళ్ళకి అప్పుడే వడ్డించుంటే కావేరికి వచ్చి భోజనం తినిపిస్తూ ఉంటాడు. ఏం చేయబోతున్నాడు ఏం చేస్తాడు అన్నట్టు ఆలోచిస్తూ ఉంటాడు అనమాట. అయితే కావేరికి తింటున్నప్పుడు పొరమాలుతుంది, బాలరాజు దగ్గరుండి కంగారు పడిపోయి తనకు నీళ్ళు తాగించడం అయితే జరుగుతుంది అనమాట. ఇక బాలరాజు కావేరి మీద చూపిస్తున్న ప్రేమకి చిన్ని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో, మా నాన్నలో నేను ఇదే కదా కోరుకున్నాను, మా నాన్న పూర్తిగా మారిపోయాడు అని. చెప్పాలంటే ఒక విలన్ అంటే దేవ దగ్గర పనిచేసినప్పుడు ఒక విలన్ లాగే రౌడీగా ఉండేవాడు కదా, ఇప్పుడు ఒక హీరో లాగా అయిపోయి భార్య బిడ్డల విషయంలో ఒక రెస్పాన్సిబుల్ హస్బెండ్ లాగా ఉండడము, తన వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకోవడము, ఇవన్నీ చూసేనేమో బాలరాజు క్యారెక్టర్ అనేది చాలా మందికి నచ్చింది ఈ సీరియల్లో. తప్పులు అందరూ చేస్తారు, కానీ తప్పు తెలుసుకుని రియలైజ్ అయ్యి భార్య బిడ్డల విషయంలో మారిన వాడే నిజమైన భర్త అని చెప్పవచ్చు. నిజంగా బాలరాజు క్యారెక్టర్.